నీ జీవితంలో ప్రతి విధమైనటువంటి వికృతకరమైనటువంటి పరిస్థితులను తొలగించి, అశాంతిని, అసమాధానమును తొలగించి, భయమును తొలగించి, నీ జీవితంలో, నీ కుటుంబములో ఆ రాజు, ఏ రాజు? ప్రభువైన యేసు క్రీస్తుల వారు నీ జీవితంలోనికి రాజుగా వచ్చి, ఒక అధికారిగా వచ్చి, ఒక పరిపూర్ణమైనటువంటి పరిపాలకునిగా ఆయన రావటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన వస్తే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉండేటువంటి ప్రతి విధమైనటువంటి అసమాధానమును ఆయన తొలగిస్తాడు, అశాంతిని తొలగిస్తాడు, అజ్ఞానాన్ని తొలగిస్తాడు. తొలగించి నీ జీవితాన్ని ఒక చక్కన నీ జీవితానికి ఒక చక్కనైనటువంటి పరిపాలనను ఆయన అందించేవాడుగా అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంతవరకు ఒకవేళ నీ జీవితంలో శాంతి లేక, సమాధానం లేక ఒకవేళ బ్రతికినట్లయితే, ఈరోజు యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి, ప్రభువా, నా జీవితాన్ని ఇంతవరకు సాతానుడు పరిపాలించాడు, నా జీవితంలో ఇంతవరకు ఎన్నెన్నో దుష్ట కార్యాలు పరిపాలించాయి, ఎన్నెన్నో దురాత్మ సమూహములు, దురాత్మలు నన్ను పరిపాలించాయి ప్రభువా. అయితే ఈ రోజు నా జీవితాన్ని, నా హృదయం అనేటువంటి, Lord, I'm giving the kingdom of my heart, you come in as a king and rule in my heart, so that you will you will lead me in the way that you wanted me to live.